భారత మాజీ ప్రధాని స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా జగిత్యాల జిల్లా కేంద్రంలోని స్థానిక ఇందిరాభవన్లో మంగళవారం రోజున నిర్వహించిన జయంతి వేడుకల్లో ప్రభుత్వ వెబ్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కలిసి పాల్గొన్నారు ఈ సందర్భంగా ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించి ఇందిరాభవన్లో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు అనంతరం జిల్లా కేంద్రంలోని ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు హఠావు అని చెప్పి ఇరవై సూత్రాల పథకాన్ని తీసుకొచ్చి సమన్యాయంగా దేశంలో ఉన్నటువంటి అట్టడి వర్గాన్ని ముఖ్యంగా దళిత పీడిత బలహీన మైనార్టీ అన్ని వర్గాలకు అండగా ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది పేదరికాన్ని నిర్మూలన చేయాలే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత ఏదైతే ఆశించిన ఫలితాలు అన్ని వర్గాలకు అందా చేయాలని శ్రీమతి ఇంద్రమ్మ తల్లి ఈరోజు వర్గానికి ఆ రోజు నుంచి ఈ రోజు వర్గం అంతా ఆ తల్లింబడి ఆ తల్లి ఇచ్చినటువంటి నీడెంబడే ఆ నీడలో బతికిన వాళ్ళ మేమందరం కూడా అంతా గొప్ప మహనీయు గారి యొక్క నా కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున మా మిత్రులతో రక్తదానం కూడా చేయడానికి కూడా ఈరోజు పెద్ద జీవన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో కూడా శ్రీమతి ఇందిరా గాంధీ గారి యొక్క ఏదో చేసిన సేవలు అదే విధంగా వారి కుమారుడు కూడా రాజీవ్ గాంధీ గారు కూడా దేశం కోసం ప్రాణాలు అనిపించింది అంటే ప్రపంచ దేశం ప్రజల యొక్క అభ్యున్నత కోసం ప్రజలంతా కూడా అన్ని వర్గాల ప్రజలు ఈ భారతదేశంలో మెలిసి ఉండాలని చెప్పేసి ఆలోచన పరిగణ కుటుంబం పరంగా వచ్చినటువంటి మహోన్నతమైనటువంటి కుటుంబంలో ఈ రోజు మరవలేదని మరొకసారి మనం చేసుకుంటూ చాలా మంది పెద్దలు చాలా విషయాలు మాట్లాడినారు మన మా ముఖ్యాలందరూ కూడా మనం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పెద్ద జీవన్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ నమ్మకం స్థాయికి వచ్చిన వ్యక్తిగా ఏ కార్యకర్త కూడా ఎక్కడ ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదని అని భవిష్యత్తులో ఉంది మనకు చేసుకుంటూ మనకు కూడా దేవుడు మంచి రోజులు వస్తాయని ఒక నమ్మకంతో విశ్వాసంతో మనందరం ముందుకు పోదాము ఇప్పుడు మా మిగతా మిత్రులకు అదేవిధంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు మనవి చేస్తుంటే మన ఇంద్రమ తల్లి కూడా విగ్రహానికి పోదే ఇక్కడి నుంచి అందరూ కూడా అక్కడికి పోవాలని చెప్పి మనవి చేసుకుంటూ మన గౌరవ పెద్దలు మన ప్రియోత్తమ నాయకులు పెద్దలు జీవన్ రెడ్డి గారు మాట్లాడవచ్చుందా మనవి